పెండ్యాల నాగేశ్వరరావు గారు తెలుగు చిత్రాలకు దొరికిన అద్భుత సంగీత దర్శకులలో ఒకరు. తెలుగు సినిమా సంగీతాన్ని గగనదిశకు తీసుకువెళ్లి తారాపథంలో నిలబెట్టి, ఆచంద్రతారార్కం ఆ మధుర సంగీతాన్ని వింటూ, పరవశిస్తూ పాడుకునేలా చేసిన చలనచిత్ర సంగీత సమ్రాట్ పెండ్యాల నాగేశ్వరరావు. పెండ్యాల గారు సినీ జీవితం ప్రారంభించిన కొత్తల్లో తల్లి ప్రేమ పంతొమ్మిది వందల నలభై ఒకటి, సతీ సుమతి పంతొమ్మిది వందల నలభై రెండు చిత్రాలకు హార్మోనిస్టుగా, సహాయ సంగీత దర్శకుడిగా పనిచేశారు. స్వతంత్ర సంగీత దర్శకుడిగా పనిచేయగల ప్రతిభ, పేరు ఉండి కూడా కొత్త పోకడలు నేర్చుకోవచ్చునన్న ఆశతో సాలూరు రాజేశ్వరరావు గారి దగ్గర సహాయకులుగా చేరారు. సాలూరు రాజేశ్వరరావు గారు విదేశీయ సంగీతాన్ని, హిందుస్థానీ పోకడల్ని తీసుకుని మన రాగాలతో మిళితం చేసి, తెలుగు పాట లా చేసి వినిపించగల సమర్థుడని పెండ్యాల పేర్కొనేవారు. పెండ్యాల గారు సంగీతాన్ని అందించిన సినిమాలు దొంగరాముడు పంతొమ్మిది వందల యాభై ఐదు, ముద్దుబిడ్డ పంతొమ్మిది వందల యాభై ఆరు, భాగ్యరేఖ పంతొమ్మిది వందల యాభై ఏడు, జయభేరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, మహామంత్రి తిమ్మరుసు పంతొమ్మిది వందల అరవై రెండు, శ్రీకృష్ణార్జున యుద్ధం పంతొమ్మిది వందల అరవై మూడు, రాముడు భీముడు పంతొమ్మిది వందల అరవై నాలుగు, శ్రీకృష్ణ తులాభారం పంతొమ్మిది వందల అరవై ఆరు. కొన్ని చాలు వందకు పైగా సంగీతం కూర్చిన ఆ స్వరచక్రవర్తి సంగీతం గురించి చెప్పుకోవడానికి. బాల్యం. పెండ్యాలగారి తండ్రి సీతారామయ్య గారు సంగీతం మాస్టారు. హార్మోనియం వాయించడంలో దిట్ట. హరికథ, నాటకం హార్మోనియం వాయిస్తూ పిల్లలకి పాఠాలు చెప్పేవారు. పిల్లవాడైన నాగేశ్వరరావుకి ఆ పాఠాలు రుచించాయి. అబ్బాయి ఉత్సాహం చూసి తండ్రిగారు శాస్త్రీయమైన గాత్ర సంగీతాన్ని, ఇంకో పక్క హార్మోనియంని నేర్పారు. నాగేశ్వరరావు వీధిబడి నుంచి ఎలిమెంటరీ స్కూలుకి, ఎలిమెంటరీ స్కూలు నుంచి హైస్కూలుకు మారాడు. ఒకవేపు చదువులో బడులు మారుతూ, ఇంకోవేపు వరసల పలుకుబడులు సాధించసాగాడు. స్కూల్లో ప్రార్థనాగీతాలు పాడడాలు, చిన్న చిన్న వేషాలు వేస్తూ పద్యాలు పాడడాలు చేసేవారు. తండ్రిగారు ఊళ్ళో లేకపోతే ఆ శిష్యులకి తానే గురువై సంగీతం నేర్పించేవారు. తరువాత సంగీతం పట్ల శ్రద్ధ, ఆసక్తులు నాగేశ్వరరావుని రంగస్థల నటుణ్ణి చేశాయి, హార్మోనిస్టుని చేశాయి. తొలిసారిగా ఆయన కాళ్లు అందకపోయినా లెగ్ హార్మోనియం వాయించిన నాటకం శ్రీకృష్ణ తులాభారం. అప్పుడు వయస్సు పదమూడేళ్లు. మరుసటి ఏటినుంచి వేషాలు వెయ్యడం కూడా ఆరంభమైంది. శ్రీకృష్ణ తులాభారంలో జాంబవతి పాత్రధరణతో నటిగా ఆరంభమైంది రంగస్థల జీవితం. పంతొమ్మిది వందల అరవై ఆరులో డి. రామానాయుడు తీసిన శ్రీకృష్ణ తులాభారం చిత్రంలో పామరుల భాషలో ఆ చిత్రంలోని పాటల్ని, పద్యాల్ని ఆయన అద్భుతంగా స్వరపరిచారు. సినీ జీవితం. పెండ్యాల ప్రతిభని పసిగట్టిన గాలిపెంచల నరసింహారావు మాయలోకం పంతొమ్మిది వందల నలభై ఐదు చిత్రానికి హార్మోనిస్తుగా పిలిస్తే, దుక్కిపాటి మధుసూదనరావు గారి సలహాతో పెండ్యాల తిరిగి సినిమారంగానికి వచ్చారు.
గృహప్రవేశం పంతొమ్మిది వందల నలభై ఆరు చిత్రనిర్మాణానికి సారథ్యం వహించిన కె ఎస్ ప్రకాశరావు పెండ్యాలకి సహాయ సంగీత దర్శకుడి స్థానం ఇచ్చారు. ఆ చిత్రానికి సంగీతదర్శకుడు బాలాంత్రపు రజనీకాంతరావు. ఆయన ఆలిండియా రేడియోలో తీరిక లేకుండా ఉంటారు గనక సమర్థుడైన సహాయకుడు కావాలని నాగేశ్వరరావును తీసుకున్నారు. అంతే, పెండ్యాల ప్రజ్ఞ ప్రకాశరావు గారికి పూర్తిగా అర్థమైంది. తరువాత తాను నిర్మించిన ద్రోహి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కి పెండ్యాలకు సంగీత దర్శకుడుగా అవకాశం ఇచ్చారు ప్రకాశరావు గారు. ఆ చిత్రానికి, ఆ చిత్రంలోని కాఫీ ఖవాలి, మనోవాంఛలు, పువ్వు చేరి, చిక్కిలిగింతలు మొదలైన పాటలకి మంచి పేరొచ్చింది. పెండ్యాల సంగీత దర్శకుడుగా స్థిరపడ్డారు. సినిమాలోని సన్నివేశాన్ని అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా ట్యూన్ వచ్చేవరకు ఒళ్ళు వంచి పనిచెయ్యడం, తను అనుకున్నట్టే గాయనీ గాయకుల చేత పాడించడం పెండ్యాల గుణం. గాయనీ గాయకుల దగ్గర ఎంత ప్రతిభ ఉందో అంత ప్రతిభని పూర్తిగా వినియోగించుకునే సంగీత దర్శకుడాయన. ఘంటసాలకి పెండ్యాలకి ఒకరిమీద ఒకరికి అమితమైన అభిమానం. పెండ్యాల గారి దృష్టిలో ఘంటసాలని మించిన గాయకుడు లేడు. పెండ్యాల గారి వేల పాటల్లో అది క్లబ్బుపాటైనా అందులో కూడా మాధుర్యం తొంగిచూసినట్టే, హిందీ పాటని అనుసరించినా పాశ్చాత్య ధోరణిని అనుకరించినా అందులో తెలుగుదనం ఉట్టిపడుతుంది. సంగీతరస హృదయులకి, గాయనీ గాయకులకి అందరికీ నచ్చే సంగీతం ఆయనది. చిత్ర సమాహారం ద్రోహి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మొదటి సినిమా. మొదటి రాత్రి పంతొమ్మిది వందల యాభై, దీక్ష పంతొమ్మిది వందల యాభై ఒకటి, మేనరికం పంతొమ్మిది వందల యాభై ఒకటి, కన్నతల్లి పంతొమ్మిది వందల యాభై మూడు, జ్యోతి పంతొమ్మిది వందల యాభై నాలుగు, మేనరికం పంతొమ్మిది వందల యాభై నాలుగు, దొంగరాముడు పంతొమ్మిది వందల యాభై ఐదు, భలే తాత మన బాపూజీ బాలల తాత బాపూజీ, అంతే కావాలి పంతొమ్మిది వందల యాభై ఐదు, మేలుకొలుపు పంతొమ్మిది వందల యాభై ఆరు, పెంకి పెళ్ళాం పంతొమ్మిది వందల యాభై ఆరు, ముద్దుబిడ్డ పంతొమ్మిది వందల యాభై ఆరు, భాగ్యరేఖ పంతొమ్మిది వందల యాభై ఏడు, నీవుండేదా కొండపైన స్వామి నేనుండేదీ నేలపై, అక్కా చెల్లెళ్ళు పంతొమ్మిది వందల యాభై ఏడు, శాసనసభ్యులు పంతొమ్మిది వందల యాభై ఏడు, నమో నమో బాపు నీ ఆశ అడియాస, సౌభాగ్యవతి పంతొమ్మిది వందల యాభై ఏడు, శ్రీకృష్ణ గారడి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, గంగా గౌరి సంవాదము పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, అత్త ఒకింటి కోడలే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, జయభేరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, మది శారదాదేవి మందిరమే, యమునా తీరమున సంధ్యా సమయమున, రసికరాజ తగువారముకామ, రాగమయీ రావే అనురాగమయీ రావే, సౌభాగ్యవతి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, శ్రీ వెంకటేశ్వర మహాత్మ్యం పంతొమ్మిది వందల అరవై, శేష శైలావాస శ్రీ వెంకటేశ, నిత్య కళ్యాణం పచ్చతోరణం పంతొమ్మిది వందల అరవై, మహాకవి కాళిదాసు పంతొమ్మిది వందల అరవై, మాణిక్యవీణ ముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం. భక్త శబరి పంతొమ్మిది వందల అరవై, భట్టి విక్రమార్క పంతొమ్మిది వందల అరవై, ఓ నెలరాజా వెన్నెల రాజాని వన్నెలన్ని చిన్నెలన్ని మాకేలోయ్. వాగ్దానం పంతొమ్మిది వందల అరవై ఒకటి, వెలుగు చూపవయ్యా రామ, శ్రీనగజాతనయం సహృదయం. వెలుగు నీడలు పంతొమ్మిది వందల అరవై ఒకటి, పాడవోయి భారతీయుడ, కలకానిది నిజమైనది. బావా మరదళ్ళు పంతొమ్మిది వందల అరవై ఒకటి, ముక్కోటి దేవతలు ఒక్కటైనారు. కృష్ణ ప్రేమ పంతొమ్మిది వందల అరవై ఒకటి, జగదేకవీరుని కథ పంతొమ్మిది వందల అరవై ఒకటి, శివశంకరి, శివానందలహరి, మహామంత్రి తిమ్మరుసు పంతొమ్మిది వందల అరవై రెండు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర కూరిమి వరముల కురియుమయ. చిట్టి తమ్ముడు పంతొమ్మిది వందల అరవై రెండు, శ్రీకృష్ణార్జున యుద్ధం పంతొమ్మిది వందల అరవై మూడు, అన్నీ మంచి శకునములే, అలిగితివా సఖీప్రియ. పరువు ప్రతిష్ట పంతొమ్మిది వందల అరవై మూడు, ఈడు జోడు పంతొమ్మిది వందల అరవై మూడు, ఇదేమి లాహిరి ఇదేమి గారడి. అనురాగం పంతొమ్మిది వందల అరవై మూడు, రాముడు భీముడు పంతొమ్మిది వందల అరవై నాలుగు, ఉందిలే మంచి కాలం ముందు ముందున, దేశమ్ము మారిందోయ్ కాలమ్ము మారిందోయ్. శభాష్ సూరి పంతొమ్మిది వందల అరవై నాలుగు, రక్తతిలకం పంతొమ్మిది వందల అరవై నాలుగు, ప్రచండ భైరవి పంతొమ్మిది వందల అరవై ఐదు, ఉయ్యాల జంపాల పంతొమ్మిది వందల అరవై ఐదు, కొండగాలి తిరిగింది గుండె ఊసులాడింది. సత్య హరిశ్చంద్ర పంతొమ్మిది వందల అరవై ఐదు, హే చంద్రచూడ మదనాంతక శూలపాణే. ప్రమీలార్జునీయం పంతొమ్మిది వందల అరవై ఐదు, శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు కథ పంతొమ్మిది వందల అరవై ఆరు, వసంతగాలికి వలపులు రేగవరించి బాలిక మయూరి కాదా. శ్రీకృష్ణ తులాభారం పంతొమ్మిది వందల అరవై ఆరు, ఓహో మోహనరూపా కేళీ కలప, మీరజాలగలడా నా ఆనతి. ఉమా చండీ గౌరీ శంకరుల కథ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, పంతాలు పట్టింపులు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, భాగ్యచక్రము పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, నీవు లేక నిమిషమైనా నిలువజాలనే. గ్రామ దేవతలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, పాప కోసం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, బందిపోటు దొంగలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, మా నాన్న నిర్దోషి పంతొమ్మిది వందల డెబ్బై, పెళ్లి సంబంధం పంతొమ్మిది వందల డెబ్బై, శ్రీకృష్ణ విజయము పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, మనసు మాంగల్యం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, ఏ శుభ సమయంలో ఈ కవి హృదయంలో. ఆనంద నిలయం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, నా తమ్ముడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, శ్రీకృష్ణ సత్య పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, అలుకమానవే చిలుకల కొలికిరు, ప్రియా ప్రియా మధురం. మాతృమూర్తి పంతొమ్మిది వందల డెబ్బై రెండు, కోడెనాగు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, సంగమం సంగమం అనురాగ సంగమం, ఇదే చంద్రగిరి, శౌర్యానికి గీచిన గిరి.
భూమి కోసం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. దీక్ష పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, ధనవంతుడు గుణవంతుడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, వేములవాడ భీమకవి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఆకాశ పందిరిలో నీకు నాకు పెళ్ళంట, కొల్లేటి కాపురం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, సుప్రభాతం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, చాణక్య చంద్రగుప్త పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, చిరునవ్వుల తొలకరిలో, ఎవరో ఆ చంద్రుడెవరో, దానవీర శూరకర్ణ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, ఏ తల్లి నిను కన్నదో చిత్రం, భళారే విచిత్రం, శ్రీరామ పట్టాభిషేకం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఈ గంగకెంత దిగులు ఈ గాలికెంత గుబులు, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, గాలివాన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ప్రియబాంధవి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, సృష్టి రహస్యాలు పంతొమ్మిది వందల ఎనభై, ధర్మవడ్డీ పంతొమ్మిది వందల ఎనభై రెండు, కళారంజని పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ప్రేమ దీపాలు పంతొమ్మిది వందల ఎనభై ఏడు. మీరజాలగలడా పాట పాడించడంలో సుశీలగారిని గుక్క తిప్పుకోవడానికి, సంగతుల్ని వెయ్యడంలో ఎక్కడైనా నిలబెట్టడానికి వీలుకల్పంచకుండా పెండ్యాలగారు మొత్తం అనుకున్నది రాబట్టే వరకు విడిచిపెట్లేదు. జగదేకవీరుని కథలోని శివశంకరి పాట గురించి ఘంటసాల చెప్పేవారు. పాట మొత్తం ఒకే టేక్లో పాడగలిగితే బావుంటుంది, ఎన్ని రోజులు రిహార్సల్లు తీసుకున్నా సరే అని పెండ్యాలగారంటే, ఒకే టేక్లో మొత్తం పాడతాను చూడండి అని ఘంటసాల పందెం వేసినట్టు అన్నారు. వారం రోజుల పాటు ఇంకో రికార్డింగ్కి వెళ్లకుండా ఆ పాటనే సాధన చేసి అనుకున్నది సాధించిన మహాదీక్షాపరుడాయన అని పెండ్యాలగారు ఘంటసాల మృతి సందర్భంగా చెబుతూ ఆయన్ని స్తుతించారు. సినిమాల్లో కూడా పద్యాలు చదవడంలో నాటకబాణీ కనిపింపచేయడం పెండ్యాలగారి తర్వాతే ఎవరైనా. ఆయన నాటకరంగానికి, ముఖ్యంగా పౌరాణిక నాటరంగానికి అలా అతుక్కుపోయారు. ఎంతమంది నటీనటుల చేతనో పద్యాలు, పాటలు ప్రాక్టీసు చేయించి ఆ విధానాన్ని పట్టుబడేలా చేసినవారు పెండ్యాలవారు. ఆ నాటకాల టైములోనే ఆయన ప్రజ్ఞ గమనించిన దర్శకనిర్మాత కడారు నాగభూషణం గారు తల్లి ప్రేమ చిత్రానికి సహాయకుడుగా, హార్మోనిస్టుగా తీసుకున్నారు. ఆ సినిమాకి దినకర్రావు, ఎస్ వి వెంకటరామన్ సంగీత దర్శకులు. ఒకరు కన్నడం, ఇంకొకరు తమిళం కావడంతో తెలుగు విషయంలో ఇద్దరూ పెండ్యాల మీదనే ఆధారపడ్డారు. రాజరాజేశ్వరి సంస్థలో పెండ్యాల కాలుపెట్టి తర్వాత చిత్రం సతీసుమతికి పనిచేశారు. ఈ రెండు సినిమాలు నాగేశ్వరరావుకి మంచి అనుభవం
కల్పించాయి. యుద్ధభయంతో మద్రాసు ఖాళీ చేయడంతో మళ్లీ నాటకరంగమే ఆశ్రయమైంది. దుక్కిపాటి మధుసూదనరావు గారి ఎక్సెల్షియర్ డ్రమోటిక్ అసోసియేషన్లో పెండ్యాల నాగేశ్వరరావు సంగీతదర్శకుడైతే, అక్కినేని నాగేశ్వరరావు నాయికా పాత్రధారి ఉన్న సినిమా అనుభవంతో తానుగా పాటలు స్వరపరచి రంగస్థలం మీద పాడించి ఆహా అనిపించారు పెండ్యాల. అలా కొన్ని నాటకాలు కొంతకాలము జరిగిన తర్వాత సీతారామ జననం చిత్రానికి అక్కినేని వెళ్లిపోవడంతో ఆ నాటక సంస్థ మూతపడింది.